అందరికీ నమస్కారం అండి. జనరల్గా అయితే DragonFruitFarming అనేది మరీ అంత కష్టమేం కాదండి. బట్ ట్రెల్లిస్ పద్ధతిలో చేయాలంటే మాత్రం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుంచి గాలి బాగా వీస్తుంది. రెండు ప్లాంట్స్ బాగా పెరిగిన మొక్కలు అయితే గాలికి విరిగి విరిగిపోవడం జరిగింది. కారణం ఏంటంటే ట్రెల్లిస్ పద్ధతిలో మొక్క ఫైవ్ ఫీట్లో మనం తీసిన వైర్ హైట్ వెళ్ళేంత వరకు తాడుతో కట్టుకుంటూ ఉంటామండి. అయినా ఒక్కోసారి పొరపాటున ఇలా అవుతుంది. ఇక్కడ పొరపాటు ఎలా అయిందంటే మొక్క పైకి ఎదిగేటప్పుడు కొమ్మలకు వేర్లు వస్తాయి. అవి మనం సపోర్ట్గా పెట్టిన కర్రకు గట్టిగా అంటుకొని అయితే ఉంటాయి. సో మనం గమనించలేము, తాడుతో కట్టి ఉంటుంది అనుకుంటాము. బాగా గాలి వీచినప్పుడు ఇలా అవుతుంటుంది. సో కంక్లూజన్ ఏంటంటే ట్రెల్లిస్ పద్ధతిలో సాగు చేయాలంటే మాత్రం ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చూసుకోవాలండి. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.